నా రూము అన్ని నా చిన్నప్పటి నుంచి వస్తువులు నా పిల్లల వస్తువులు నా భార్య వస్తువులు అంటే ఒక మగాడు నేను ఊర్లో ఉన్నప్పుడు లేని ధైర్యం నేను ఊరు దాటిన వెంటనే జైపూరి పాపను ఎత్తుకొని వీడు పాప బర్త్డే బిజీలో ఉంటాడు ఈ టైంలో కొట్టచ్చు అని కేవలం విష్ణు ప్లాన్ వేసుకొని తెల్లారు జాన ఏప్రిల్ ఫస్ట్ ఐదు నలభైకి ఇదే రోడ్లో ఉన్న కెమెరా సీసీటీవీ మా ఇంటర్నల్ సీసీటీవీలు వాళ్ళు ఫేమస్ కదా పోయినసారి గొడవైనప్పుడు వాళ్ళు నా మీద కంప్లైంట్ వేసి వాళ్ళే సీసీటీవీ దాచిపెట్టారు ఇప్పుడు కూడా మీరు వెళ్ళి అడగండి సీసీటీవీ వాళ్ళు ఎంటర్ అయింది ఎవరు వాళ్ళు ఇస్తే సగం గుండు కొట్టుకొని తిరుగుతాను నేను భీదంతా వాళ్ళ సమస్య లేదు ఎవరు మీకు ఎందుకంటే వాళ్ళు చేసింది దొంగ పని నెంబర్ వన్ కమిషనర్ గారు బైండ్ ఓవర్ని క్రాస్ చేశారు మల్టిపుల్ టైమ్స్ క్రాస్ చేశారు జనరేటర్లో షుగర్ పోయడం దగ్గర నుంచి మా వాళ్ళని కొట్టడం దగ్గర నుంచి వాటర్ పంపుని ఇంటికి కట్ చేయడం పగలు కొట్టడం నుంచి కరెంటు కట్ చేయండి ఆ ఇంటికి అని చెప్పడం నుంచి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మనోజ్ గారి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర ఒక్క ప్రూఫ్ మనోజ్ మీద తప్పని చెప్పానండి నేను నేను చాక్చాత్తు అందరి కాళ్ళ మీద పడి నీకు సారీ అడుగుతాను ఒక్క ప్రూఫ్ చూడు పోనీ నేను రాస్త ఒక్క ప్రూఫ్ చూపిమను వారు చెప్పేది ప్రతిదీ అబద్ధం ఏప్రిల్ ఒకటో తారీఖున దౌర్జన్యంగా ముప్పై నలభై కారులు ఆ వీడియో కూడా ఇచ్చాను మీకు ముప్పై నలభై కారులు ఇదే వీధిలో వచ్చి మా సెక్యూరిటీ గేట్లు దూకి స్టంప్స్లో కూతురు మాట్లాడి నా సెక్యూరిటీని కొట్టి మూడు గంటల వరకు బంధించారు లోపల నేను వన్ హండ్రెడ్కి చేశా పోలీసుకి చేశా సార్ కమిషనర్ గారికి చేసా డీసీపీ గారితో మాట్లాడారు మా వైఫ్ సార్ ఇలా అయ్యింది పెట్స్ ఉన్నాయి అన్నీ పగలు కొడుతున్నారు మా వస్తువులన్నీ లోపల నా రూమ్ వస్తువులన్నీ అన్నీ పగల నా బాబు ఫొటోస్ నా పాప ఫొటోస్ చిన్నప్పటి నుంచి వస్తువులు నా పాప కోసం ఉన్న చిన్న చిన్న నగలు మేము బర్త్డే కోసం కొనుక్కున్నటివి ప్రతిదీ పగలగొట్టి కొట్టి ఎక్కడై కూడా తెలియట్లేదు నా కారు నా టూ థౌజండ్ సిక్స్టీన్లో కొనుక్కున్న నా కారు టో చేసుకొని ఆల్మోస్ట్ తొమ్మిది నైన్ ఇయర్ కారు నాకు చిన్న చిన్న నేను పాత వస్తువులు అన్నీ ఎత్తి పెట్టుకుని ఉంటానండి నేను అవే వాడుకుంటూ ఉంటాను అండ్ నాకు ఆ సోకులు లేవు అది తీసుకొచ్చి ఆ కార్ని టో చేసుకొని తీసుకొచ్చి టో చేసుకొని తీసుకొచ్చేసి వెళ్ళిపోయి ఆ రోడ్డు మీద వదిలేదు నా వైఫ్ భార్య మా వైఫ్ కారు కూపర్ దాన్ని టో చేసుకొని తీసుకొచ్చి ఆ గ్రౌండ్లో వదిలేదు ఆ గ్రౌండ్లో వదిలి అక్కడ ఖర్చీపులు కట్టుకొని రోడీ షీట్లు అందరు దిగి దగ్గరుండి దాన్ని టో చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వదిలేదు ఎవరైనా గురువారెడ్డి గారికి అవునా ఇంత కలీజ్గా ఎందుకు చేస్తున్నారు చే మనోజ్ గారు అని చెప్పి సిఐ గారు చాలా ఫీల్ అవుతున్నారు కానీ యాక్షన్ తీసుకుని నేను వెళ్ళండి సార్ మా వాళ్ళు ఉన్నారంటే ఇంటికి వెళ్ళారు ఇంటికి వెళ్ళి అక్కడ లేదు అంటే ఎలా సార్ మీరు అంటే నాకు చేశారా సార్ అంటే అది లేదన్నారు అక్కడ లేరు మనోజ్ గారు నేను పట్టుకు చేస్తా అన్నారు ఇది పొద్దునైంది సాయంత్రం మూడు గంటలకి ఇదే మనుషుల సెక్యూరిటీ గార్డుని కార్లు వేసుకొని వాళ్ళతో బెదిరించి వాకుమూలను తీసుకొని సీఐ గారికి వచ్చి అరే పోలీస్ స్టేషన్ అప్పచెప్పారు ఇప్పుడు పొద్దున అదే సీఐ గారు అక్కడ ఎవరు లేరు అన్నారు ఇప్పుడు తిరిగి అప్పు చెప్పారు సార్ మీకేది చేశారు కదా మీరే నాకు అఫీషియల్గా చెప్పినారు కేసు కట్టండి సార్ అంటే కట్టట్లేదు పోనీ వాళ్ళిద్దరు సెక్యూరిటీ సార్ మమ్మల్ని కొట్టారని కేసు పెడుతుంటే వాళ్ళు కేసు తీసుకోవట్లేదు ఆ నోట్ చేసుకుని ఎఫ్ఐఆర్ చేయాలంటే ఇదంతా నేను పై వాళ్ళతో మాట్లాడాలి నేను నాకు రైట్ లేదు అంటున్నాడు పోనీ నేను అక్కడ నేను జైపూర్ నుంచి ఆ పా ఒక పక్క పాప బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ జైపూర్ నుంచి మెయిల్ పెట్టాను సార్ ఇలా జరుగుతుంది గివ్ ప్రొటెక్షన్ కనీసం నా పెట్స్కి ఏం చేయకుండా చూడండి అనేసి సింపుల్గా నేను పెట్టాను